Audio Jungle.
పెందుర్తి ఆదర్శ డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ సాంకేతిక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ ఎన్ఈ ఫ్లోరిడా, కరస్పాండెంట్ థియోఫిలస్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. సాంకేతికత పరిజ్ఞానంతో పాటు నైతిక విలువలకు ప్రాధాన్యత ఇవ్వాలని విద్యార్థులకు వివరించారు. సాంకేతికత పరిజ్ఞానంతో పాటు నైతిక విలువలను పెంపొందించాలని కోరారు. నేటి సంబరాలలో విద్యార్థులందరూ సాంకేతిక పరిజ్ఞానం యొక్క ప్రాధాన్యత గుర్తు చేశారు. ఈ వేడుకలో వంద మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ మూడు యూనిట్ల ఆఫీసర్లు మంజుల, డిఎస్ ప్రదీప్, సంధ్యారాణి, ఉపాధ్యాయ చివరిగా జాతీయ గీతంతో సభ ముగించారు.